కులమని మతమని గిరులు గీసుకొని మనుషులనే విడదీస్తారా? మరుగొందిన ఆ పురాణాలనే తిరుల జోడి చూపిస్తారా? మృక్కే దేవుడు ఏ గుడిలోనా ముడుచుక కూర్చున్నాడు, ముడుచుక కూర్చున్నాడు. పెత్తందారులు దాచుకు దోచే సొత్తులోన ఉన్నాడు. కదిలింది నాస్తిక సైన్యం, ఎదిరింది చీకటి రాజ్యం, ఈ దొంగల రాజ్యం. నీటికి చలనం ఉంటేనే ఏటికి వరదొస్తుందిరా. అరరల నిప్పుకు చలనం ఉంటేనే కుప్పున మంటొస్తుందిరా. చైతన్యం చీలిపోతే జాతికి వెలుగే లేదురా, జాతికి వెలుగే. ప్రజావక్తలు ఒకటైపోతే ప్రగతికి తిరుగే లేదురా. కదిలింది ఎదిరింది చీకటి రాజ్యం, ఈ దొంగల రాజ్యం. ఎత్తిన పిడికిల్లే పైకెత్తిన జెండాలై, ఎత్తిన పిడికిల్లే పైకెత్తిన జెండా, అరయల కలిసిన కంఠాలే ఎలుగెత్తిన శంఖాలై. భారత నాస్తిక సమాజానికి ప్రజల ముందుకు వెళ్ళరా. పల్లె పల్లెలో నాస్తిక జెండను పట్టుకుని వేసాగర. కదిలింది చీకటి రాజ్యం, ఈ దొంగల రాజ్యం, ఈ దోపిడి రాజ్యం, ఈ దొంగల రాజ్యం. Thank you. అని ఒక ఆయన పెద్ద మనిషి పాట పాడి మంచిగా రాసుకోవాయా. రచయితలు మస్తు మంది ఉన్నారు. ఇగో రచయితల సంఘం వాళ్ళు కూడా మీటింగ్ పెట్టారు. వాళ్ళు వచ్చి కలుగురు, మీకు రాయరాకపోతే మేము రాస్తాం. ఓరి బ్రాహ్మడా, ఓరి పిలక బ్రాహ్మడా, ఈ పాట ఎందుకు రావాల్సి వచ్చింది అంటే మేము కాళ్ళక పాదాల నుంచి పుట్టిన వాళ్ళమాట. మేము నువ్వు తలకాయల నుంచి పుట్టినవాట. బాపనోళ్ళు పుట్టింది బ్రహ్మ తల నుంచి. క్షత్రియులు యుద్ధం చేసే వాళ్ళు చాతి చేతుల్లో నుంచి, కోమట్లు కూర్చున్న కాడికే లేవరు, డబ్బులు ధనం ధాన్యం అంతా అన్ని వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు కూర్చున్న కాడికే లేవరు అని ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి పేపర్ కోమట్లకు. కిందికి వచ్చే వరకు కాళ్ళు ఇవి ఏం పనిచేయట, దిక్కులే అట, అక్కర్రాని అట, కాళ్ళ కిందకి పుట్టిన వాళ్ళు అన్నారు. మనిషి ఎట్లా పుడతాడో మనిషి అయినోడికి ఎరుక, బుద్ధి గుంటల బొర్లే గాడిదలకు ఏమెరుక, గాబా పనోళ్ళకే మెరుక. మేధావులందరినీ మెదలకుండా చేసిన బిడ్డ, నిన్ను వదిలిపెట్టే లేదు మీ బ్రాహ్మణిజాన్ని. ఇక మేము స్టార్ట్ చేస్తాం. నేను మొన్నటిదాకా గద్దరలతో తిరిగిన నాస్తిక సమాజంలో ఇరవై సంవత్సరాలు పనిచేసిన, ఇప్పుడు మీ బ్రాహ్మణిజం పైన యుద్ధం చేయడానికి మేము అంత సిద్ధమైన, అందుకే ఇక్కడికి వచ్చినాం. హైదరాబాద్ పోరాటాలు చేసి ఎన్నో పార్టీలు ఉన్నాయి, అందరూ అభిమానిస్తారు ఆ పార్టీలను. కానీ భారత నాస్తిక సమాజం అంటే ఎనిమిది నూటికి ఎనభై శాతం ప్రజలు, పీపుల్ మమ్మల్ని వెలివేస్తారు. ఎందుకంటే మేము సత్యాన్ని చెప్పే వాళ్ళం కాబట్టి. చేదు కడుపులోకి పోయినాక పని చేస్తుంది, కానీ వినే వాడికి మింగటానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అన్నట్టు. అందుకే బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా ఈ రోజు నుంచి బ్రహ్మాండంగా మనం అందరం పోరాటం చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వే వేడుకుంటున్నాను. ఇక్కడ సౌండ్ ఇంజనీర్ ఉంటే దయచేసి మొత్తం గొంతంతా పీకేస్తాంది. వాస్తవానికి నా గొంతు సర్జరీ అయింది, అయినా కూడా నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఆ ఇంజనీర్ని పిలిచి కొంచెం సెట్ చేయించాల్సిన మనవి. Thank you.